పెట్టు. పెట్టు.
అందరూ చూస్తున్నారు, దిష్టి తగులుతుంది.
దిష్ట ఇక్కడ ఎవరున్నారని అంతా మనవాళ్ళేగా. పెట్టవే.
అరే నారాయణమూర్తి, ఏంట్రా కుడి చేతి తినకుండా ఎడం చేతి తింటున్నావు?
ఇప్పుడు నా పేరు అది కాదు తాత, బోని.
మరి బోనియా? ఏరా పెద్ద మనవడు కదా అని మా నాన్నగారి పేరు పెట్టి దాని ఎందుకు మార్చారు?
అది ఏం లేదు నాన్న, అది
అది కాదు మావయ్య, నారాయణ అనేది మోడర్న్ గా లేదని బోని అని పేరు మార్చాం.
అవును నాన్న.
ఏడ్చినట్టే ఉంది. మన ఇంటి ఎదురుగా ఓ పశువుల డాక్టర్ ఉండేవాడు కదా, వాళ్ళ ఇంట్లో కుక్క పిల్ల ఉండేది, దాని పేరు కూడా బోనియే.
అవును నా పేరు బాగోలేదు, వెంటనే పేరు మార్చేసి లక్షణంగా వెంకటాచలం అని మా నాన్న పేరు పెట్టండి.
నీకు పిల్లాడు పుడితే వాడికి పెట్టు మీ నాన్న పేరు.
ఏంటి మావయ్య లేచారు?
చాలమ్మా, కొడుకుల్ని కోడల్ని మనవల్ని మనవరాల్ని చూసిన సంతోషంతో నా కడుపు నిండిపోయింది.
బాబాయ్, దీన్ని కొరకలేకపోతున్నాను, కాస్త హెల్ప్ చేయవా?
రేయ్, ఎముక కొరకలేకపోతే మన వంశానికి అవమానం రా. ఇదిగో తిను.
ఛీ, బుద్ధి లేనోడా, కామన్ సెన్స్ ఉందా నీకు? ఇదే నన్ను అమెరికాలో నేర్చుకున్న కల్చర్. అతనెంగిలి తింటున్నావే, ఎంగిలి వల్ల ఎన్ని రోగాలు వస్తాయో తెలుసా నీకు?
నాకే రోగాలు లేవుదినా, నాది స్ట్రాంగ్ బాడీ.
అయితే మాత్రం నీ ఎంగిలి మా అబ్బాయికి పెడతావా? బుద్ధి లేకపోతే సరే పదా.
హలో బాబాయ్, మీకు విషయం చెప్పాలి.
హే, ఏమిటి?
రండి కూర్చోండి.
ఏమిట్రా?
నేను అడిగే ప్రశ్నకు సమాధానం చెప్పలేకపోతే మన వంశానికే అవమానం.
ఏం ప్రశ్న?
ఇది ఏంటి?
చాక్లెట్.
సరిగ్గా చూసి చెప్పండి బాబాయ్.
సరిగ్గా చూసి చెప్పడానికి ఏముందిరా, ఇది చాక్లెటే.
రుచి చూసి చెప్పండి చూద్దాం.
రుచి చూసి చెప్పాలా? ఇది చాక్లెటేరా.
ఇది చాక్లెట్ అని నాకు తెలుసులే.
ఏ, ఇది నా ఎంకిల్రా.
అయితే ఏంటి, పర్వాలేదు బాబాయ్. మధ్యాహ్నం మమ్మీ తప్పుగా మాట్లాడింది, ఆవిడ తరఫున నేను సారీ చెప్తున్నాను. సారీ బాబాయ్. ఆ బాబాయ్, మీకు విషయం తెలుసా?
ఏంటి?
ఇక్కడ మా మమ్మీ పిన్నితో లక్ష్మీ ఇది చెయ్యి, లక్ష్మీ అది చెయ్యి అని రాణిలా ఆర్డర్ చేస్తుంది. కానీ అమెరికాలో ఇల్లు చిమ్మడం, అంట్లు తోమడం, చెట్లకి నీళ్లు పోయడం, చివరికి బాత్రూమ్ క్లీన్ చేసేది కూడా ఆవిడే. ఇక్కడే ఈ గొప్పలన్నీ. బాబాయ్, మా మమ్మీకి మాట్లాడడం తెలీదు, ఇవన్నీ మనసులో పెట్టుకోకే. I love you బాబాయ్.
ఏ లక్ష్మి, పశువులు కొట్టినట్టుగానే మనుషులు కూడా నాడాలు కొడితే చెప్పులకయ్యే ఖర్చు మిగులుతుందేమో.
బాగుంది. ఆ తర్వాత మన ఇంట్లో తినడానికి పచ్చగడ్డి తౌడే పెడతారు, పర్వాలేదా?
నేను మాట్లాడకుండా ఉండడం ఉత్తమం.
జయసింహ,
ఏమిటనయ్యా?
ఈరోజు నీకు ఒకటి ఇవ్వబోతున్నా. You know something? This is a cellular phone. All you have to do is just open it, put a chip in it and switch it on. Automatically it activates. You just keep it with you, okay?
ఒరే కృష్ణ, ఒరే వాడికి ABCDలే తెలియవు, వాడితో ఇంగ్లీష్ మాట్లాడుతున్నావే.
Oh <laughs>
కానీ బాబాయికి బియ్యం పండించడం తెలుసు, మీకు తినడమే తెలుసు.
ఒరే పోరా.
పోరా.
అస్క్.
రే
చూడు జయసింహ, ఫోన్ రింగ్ అయినప్పుడు ఈ పచ్చ బటన్ నొక్కితే నువ్వు నేను మాట్లాడుకోవచ్చు. మాట్లాడాక ఎర్ర బటన్ నొక్కితే ఆఫ్ అయిపోతుంది. That's all.
సరే, నాకెందుకనయ్యా ఇది?
ఏంటి అలా మాట్లాడుతున్నావు? ఈ ఊళ్ళో ఆపదుంది, బయట తిరగకూడదు అని నాన్న చెప్పారు. నువ్వు లేని టైంలో మాకేదైనా ప్రాబ్లం వచ్చిందనుకో, ఈ ఫోన్లో నేను పిలుస్తావు, నువ్వు వచ్చేస్తావు కదా.
ఎందుకనయ్యా దిగులు పడతారు? ఆకాశం ఉరిమే శబ్దం భూమికొచ్చి చేరే వేగం కన్నా మీ ఫోన్ శబ్దం వినమంటేనే మీ కళ్ల ముందు ఉంటాను, భయపడకండి.
అది చాలరా. అరే పదరా పోదాం.
ఏమండి, ఎందుకు అతనికి వేస్ట్గా సెల్ ఫోన్ ఇచ్చారు? నిజంగా మనకిక్కడ ఏదైనా ఆపదుందా ఏంటి?
అలాంటిదేం లేదు. ఈ పల్లెటూరులో మనకు కావాల్సినవి టైంకి దొరకవు. అదే జయసింహకు ఫోన్ చేసి చెప్తే ఏం కావాలన్నా సరే వెంటనే అరేంజ్ చేస్తారు. That's all.
తోడబుట్టినవాడు కూలివాడైతే కూలీ మిగులుతుంది, చేసే పని క్లీన్గా ఉంటుంది. ఎలా ఉంది? తొందరగా కార్డ్స్ పంచరా.
అబ్బో, ఈ ఊర్లో వేడికి తట్టుకోలేకపోతున్నాను రా బాబు.
ఎందుకమ్మా ఈ చెత్తంతా తెచ్చి పెడతావు? ఇవన్నీ తింటే మా హెల్త్ స్పాయిల్ అవుతుంది.
మీ తమ్ముడే ఇమ్మని చెప్పారు.
ఏరా, వాడేదో పిచ్చివాడు అనుకుంటే ఈ అమ్మాయి అంతకన్నా పిచ్చిదానిలాగుందే.
హలో
అనయ్య, లక్ష్మి నేను చెప్పానని చెప్పి మీకు ఏవేవో పెడుతుంది, అన్నీ తినేయకండి. కడుపులో కాస్త ఖాళీ ఉంచండి. మీకోసం పళ్ళు, తేనె, దుంపలు తీసుకొస్తున్నాను, సరేనా?
ఎవర్రా ఫోన్ చేసింది?
జయసింహ.
ఆ లూజ్ ఏమంటున్నాడు?
పెళ్ళాం గారెలు బూరెలతో హింసిస్తుంటే వాడు ఇంకా ఏదో నానా చేత తీసుకొస్తానంటున్నాడు. <laughs> ఈడియట్.
ఏం డార్లింగ్, మిమ్మల్ని అందరినీ బాగా చదివించిన మీ నాన్న జయసింహన్ ఎందుకు చదివించలేదు?
వాడికి చిన్నప్పటి నుంచే మొరటుతనం, బుర్రలో మెదడే లేదు. మేము బుక్స్ తీసుకొని స్కూల్కి వెళ్తే వాడు కర్ర తీసుకొని గోదాలో దిగేవాడు. అందుకని విశ్వాసం గల కుక్కలాగా మేము వాడిని యూజ్ చేసుకుంటున్నాం.
కాకపోతే మెడ గొలుసేయలేదు.
అతనికెలా పెళ్ళైంది? అది చదువుకున్న అమ్మాయితో.
ఏం చదువులే నా మొహం. తనేదో 2-3 ముక్కలు ఇంగ్లీష్లో మాట్లాడుంటుంది, వెంటనే వీడేదో ఐఏఎస్ చదివింది అనుకుని తాళి కట్టేసి ఉంటాడు.
కరెక్టే, ఆ వెర్రోడికి పిల్ల దొరుకుండదు, ఈ వెర్రిదానికి పిల్లాడు దొరుకుండడు. So minus into minus plus అన్నట్టు ఇద్దరు వెర్రోళ్ళు పెళ్లి చేసుకున్నారు.
అవన్నీ సరేరా, సెక్స్లో ఏబిసిడీలు తెలియని వీడు కాపురం చేసి ఇప్పుడు వీడి భార్య గర్భంతో ఉండడం వింతల్లో వింత. ఈ వింతని గిన్నీస్ బుక్లోకి ఎక్కించాలి.
ఏయ్, ఇంకొక్క మాట నా భర్త గురించి ఎవరు మాట్లాడినా నేనేం చేస్తానో నాకే తెలీదు. నా భర్త మీలా సూటు బుట్టు వేసుకోకపోవచ్చు, ఖరీదైన కార్లలో తిరగకపోవచ్చు, కానీ ఆయన ఈ జిల్లాకే సింహం. ఆయన పేరు చెప్తే మెరిసే మెరుపు ఆగిపోతుంది, కురిసే వర్షం ఆగిపోతుంది. నా భర్తని పిచ్చివాడని కదా అన్నారు. అవును, ఆయన పిచ్చివాడే. కాస్త కూడా కనికరం లేని మీలాంటి అన్నయ్యలున్నారని తెలుసుకోలేకపోతున్నాడుగా ఆయన పిచ్చివాడే. ఏమన్నావు ఏమన్నావు మిస్టర్ రవి? జ్ఞాపకం ఉందా? ఈ ఊర్ని కాపాడడానికి ఇంటికి ఒక బిడ్డని బలిపశువుని చేయాల్సి వచ్చినప్పుడు మీరు పిరికి పందల్లా వెన్ను చూపి పారిపోయారు. నా భర్త మగాడిలా ధైర్యంగా నిలబడ్డాడు, మీకోసమే కత్తి పట్టుకున్నాడు. ఆయన పడ్డ కష్టం సగం ఊరి కోసమైతే మిగతాది మీకోసంరా. నా భర్త త్యాగం చేయకుంటే ఇవాళ ఫారిన్లో ఉండేవాళ్ళ మీరు? నా భర్త లేకుండా ఈ ఊళ్ళో ఒక్క అడుగు ముందుకు వేయగలరా మీరు? అంతెందుకు, ఇప్పుడు నా భర్త తోడు లేకుండా ప్రాణాలతో ఈ ఊరు వదిలిపెట్టి వెళ్ళగలరా మీరు? లోకమంతా చేతులెత్తి నమస్కరించే అమ్మ కూడా బిడ్డని 10 మాసాలే మోస్తుంది. కానీ నా భర్త మిమ్మల్ని మీ కుటుంబాల్ని 25 సంవత్సరాలుగా మోస్తున్నాడు. And what did you say? What did you say? You think my husband doesn't know ABC of sex? What do you know about sex? Do you think ultimate enjoyment between husband and wife lies in the bedroom itself? Definitely not. Sex is just minor part of life. Major part of life is love and affection. You prefer the former, I prefer the latter. Don't try to play fool. Okay? ఆయన మనసుని అర్థం చేసుకున్నాకే నాకు తెలిసింది ఆయన మిమ్మల్ని ఎంతగా ప్రేమిస్తున్నాడో. ఆయన ఒంటి మీదున్న గాయాల్ని, వాతల్ని చూసిన తర్వాతే తెలిసింది ఆయన మీ అందరి కోసం ఎంత త్యాగం చేశాడో. అలాంటి ఆ దేవుణ్ణి మళ్ళీ ఏమైనా అన్నారో నేను ఈ మట్టిలో పుట్టిందాన్ని నరికి పారేస్తాను.
విన్నారంటారా తను ఏం చెప్పెళ్ళిందో? మీ కాళ్ళు కడిగిన అదే చేతులతో మిమ్మల్ని నరికేస్తానని చెప్పెళ్ళిందిరా. పెళ్ళానికి మొగుడు మీద ఉండే గౌరవం అది. ఇప్పుడైనా తెలుసుకోండి, మీ పెళ్ళాలకి మీ మీద ఉన్నది గౌరవమా లేక అధికారమా అనేది. మీరంతా ఈరోజు సూటు బూటు వేసుకుని అదేమంటే ఇంగ్లీష్ మాట్లాడుతూ ఎక్కితే ఏరోప్లేను దిగితే కార్లంటూ అనుభవిస్తున్నారే, అదంతా జయసింహం మీకు పెట్టిన భిక్షరా. ఆస్తులు పంచుకున్నా బంధాలు పెంచుకోకూడదు. ఏది మర్చిపోయినా చేసిన మేలు మరవకూడదు. తనకి చేసిన మేలు మర్చిపోయి ద్రోహం చేసేవాడు కుక్క కంటే హీనుడన్నారు. ఇవన్నీ మీకెక్కడ తెలుస్తాయి? పండిరా పండి.
అనయ్య, చూసారా నేను మీకోసం ఏం తీసుకొచ్చాను? ఎర్రటి పళ్ళు, పచ్చరటి పళ్ళు, మామిడి పళ్ళు, పనస పళ్ళు, చెరుకు రసం అన్నీ అలాగే తినేయచ్చు. రే పిల్లలు రండి. ఏమిటన్నయ్యా, ఏమైంది?
రేయ్, నువ్వు వేసే ఎంగిలి మెతుకులు తినటం కోసం ఇక్కడికి వచ్చావు అనుకుంటున్నావా?
ఏమిటన్నయ్యా, నేనేమైనా తప్పు చేశానా?
ఏరా జయసింహ, నీ దయ వల్లే మేము ప్రాణాలతో ఉన్నామా?
ఏమిటన్నయ్యా నువ్వు?
ఏంట్రా అన్నయ్య అంటూ నీళ్ళు అవుతావు? నీ పెళ్లికి మేము రాలేకపోయాం. పోనీ నీ పెళ్ళం శ్రీమంతానికైనా రావాలని ఎన్నో లక్షలు ఖర్చు పెట్టుకుని వస్తే మంచి మర్యాద ఇచ్చారా మీరు?
మిమ్మల్ని ఎవరేమన్నారన్నయ్యా?
మీ అన్నయ్యలు పనికిరాని వాళ్ళట.
ఎవరన్నారు?
నీ పెళ్ళామే.
అది మాత్రమే కాదు, మీ అన్నయ్యల్ని నరికి పారేస్తుందట.
లక్ష్మి, ఇలా రా. అన్నయ్యల్ని ఏమన్నావు?
వాళ్ళేమన్నారో అడిగారా?
నువ్వేమన్నావు అని అడుగుతున్నా. వాళ్ళ నరికి పారేస్తాన్నావా? చెప్పు.
అన్నాను.
జయసింహ, న్యాయాన్ని ధర్మాన్ని కాపాడే నువ్వేనా చేసేది? నిండు గర్భిణీగా ఉన్న భార్యతో మూర్ఖంగా ప్రవర్తిస్తున్నావే, ఇదేం పద్ధతిరా?
అదేం చేసిందో మీకు తెలుసా నాన్న?
ఆత్మాభిమానం గల ఆడపిల్ల ఏం చేస్తుందో అదే చేసింది.
ఈ కుంటి చాకలకు అనవసరం. ముందు అన్నా వదిన కాళ్ళ మీద పడి క్షమాపణ చెప్పాలి. వెళ్ళి అడగబోయ్.
పాదపూజ చేసిన నేను క్షమాపణ అడగడం పెద్ద విషయమేం కాదు. దానికి ముందు వాళ్ళు మీ కాళ్ల మీద పడి క్షమాపణ అడగాలి.
ఎంత పొగరే నీకు!
రేయ్ ఆగరా, ఒక్క మాట తప్పుగా మాట్లాడిందని క్షమాపణ అడగమంటున్నావే? నేను ఎన్నోసార్లు తప్పుగా మాట్లాడాను, అందుకని నేను కూడా వాళ్ళ క్షమాపణ అడగాల?
ఏమిటన్నా మీరు చెప్పులకి తలపాగాకి తేడా తెలియకుండా మాట్లాడుతున్నారు? మీరు పెద్దవాళ్ళు, మమ్మల్ని తిట్టే హక్కు కొట్టే హక్కు మీకుంది. కానీ ఇదెవరు?
జయసింహ,
నాన్న, ఈ క్షణం నుంచి నాకు దీనికి ఏ సంబంధం లేదు. ఇక నుంచి ఇది ఇంట్లో ఉండడానికి వీలేదు. వెళ్ళు బయటికి, వెళ్ళవే, పో, వెళ్ళి ఇక్కడి నుంచి.
రే
ఇదిగో చూడండి, గుండెల్లో మిమ్మల్ని, కడుపులో మీ బిడ్డని మోస్తున్న నన్ను ఇంట్లోంచి వెళ్ళిపోమన్నారు. అది కూడా సహిస్తాను. కానీ మీరు దేవుళ్ళు అని అనుకుంటున్న మీ అన్నయ్యలకి కాస్త కూడా మీ మీద ప్రేమ పాసము లేవు. దాన్ని మీరు అర్థం చేసుకోవట్లేదు. అది తలుచుకుంటేనే మీ మీద జాలేస్తోంది.
రే జయసింహ, పాపం రా, లక్ష్మిని పిలవరా. రే.